Siddipet జిల్లా గజ్వేల్ మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం డెబ్బై ఐదవ వనమహోత్సవంలో భాగంగా ఇంటింటికి పండ్లు, పూల మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా municipal chairman Rajamouli, vice chairman Zakiuddin, municipal commissioner Narsaiah మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. చెట్లు ప్రగతికి మెట్లు అని, పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదపడతాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పాలక వర్గం, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హరితపట్టణంగా మారిందనేది మనందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పటి ప్రభుత్వం కూడా ఈ హరితహారాన్ని ప్రతిష్టంగా తీసుకొని ఈ సంవత్సరం కూడా హరితహార కార్యక్రమాన్ని మనం తీసుకుపో ముందుకు తీసుకెళ్తున్నాం. డెబ్బై ఐదు వసంతాల భారతావనిలో మనము ఈ యొక్క వసంతోత్సవ డెబ్బై ఐదోత్సవ వసంతోత్సవాలు కూడా జరుపుకున్నాం. అందుకే ఈ డెబ్బై ఐదవ ఈ పర్యావరణ మనం పూల మొక్కలు, పండ్ల మొక్కల పంపిణీ కార్యక్రమానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము గతంలో కూడా మున్సిపల్ ద్వారా ప్రతి వార్డుకు మీ ఇంటింటికే వచ్చి మొక్కలు ఇవ్వడం జరిగింది. గత
డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు రాజమౌళి సార్ గారు, అదేవిధంగా మా మున్సిపల్ కమిషనర్ గారు, మా గౌరవ పాలకవర్గ సభ్యులు, నాయకులు మరియు ఆర్పి సభ్యులు, ఇక్కడికి వచ్చేసిన ప్రజలు మరియు మా మున్సిపల్ సిబ్బంది అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రభుత్వాలు ఈ చెట్లు పెంపకం ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారో మీకు అందరికీ తెలుసు. గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ముఖ్యంగా ఈ చెట్లను పెంపొందించడానికి పురపాలక సంఘంలో ప్రత్యేకంగా పది శాతం గ్రీన్ బడ్జెట్గా కేటాయించి చెట్లను సంరక్షించడానికి ప్రత్యేక నిధిని కూడా కేటాయించారు.
మున్సిపల్ కమిషనర్ గారికి, తోటి కౌన్సిల్ సహోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అసలు ఈ కార్యక్రమం అనేది చాలా గొప్ప కార్యక్రమం. అసలు దీని గురించి చాలా మందికి అవేర్నెస్ తెలుస్తలేదు. అంటే దాని గురించి తెలవక పాటించలేకపోతున్నాం. కాబట్టి మన ఇంట్లో పిల్లలను ఏ విధంగా అయితే పెంచి పోషించుకుంటామో ఆ విధంగా పోషించుకుంటే మనకు ఎలాంటి రోగాలు రావు. ఈ జబ్బులు రావడానికి కారణం ఏంటంటే పొల్యూషన్. పొల్యూషన్ అంటే మనం ఉన్న చెట్లను రోజు రోజు తరిగిపోతుంటే వాటిని కాపాడుకోకపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం కాపాడు.
పంపిణీ కొత్తగా నేను చెప్పాలని ఏమీ లేదు, కానీ అందరికీ తెలుసు అనేది కూడా ఉంది మనలో. కాకపోతే మనకు అందుబాటులో ఉన్నవి గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. మనకు చిన్న చిన్న మొక్కలు, చామంతులు, కనకాంబరాలు అవి మనమైనా కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటే ప్రయత్నం తప్పకుండా చేయండి.